హాయ్ అండి, ఎన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత ఇబ్బంది పడ్డామో చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సో ఈ టిప్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మనం ఈ విధంగా విమ్ లిక్విడ్ ప్యాకెట్స్ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదండి, వాటిని పడేయకుండా ఈ విధంగా అయితే చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. దీన్ని నిండుగా వాటర్ పట్టేసి ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, చక్కగా ఐస్ మనకి గడ్డ కట్టేస్తుంది అనమాట. ఇలా ఐస్ ప్యాక్ లాగా మనకి ఎక్కడైనా పెయిన్స్ వచ్చినా లేదంటే ఏదైనా పొక్కులు లేచినా వాపులాగా వస్తూ ఉంటుంది కదండి, ఆ ప్లేస్లో ఈ విధంగా పెయిన్స్ వచ్చిన దగ్గర కానీ ఇలా పొక్కులు వచ్చిన దగ్గర వాపు దగ్గర వచ్చింది కానీ ఇక్కడ ఈ విధంగా ఐస్ ప్యాక్ లాగా మనం ఇలా కాపుకోవచ్చండి. చక్కగా మనకి పెయిన్స్ తగ్గిపోతాయి, వాపు తగ్గుతుంది. సో పొక్కుల దగ్గర కానీ గడ్డల దగ్గర కానీ చక్కగా మనకి రిలీఫ్ అనేది ఉంటుందండి. అలానే దీన్ని ఐస్ ప్యాక్ లాగా యూజ్ చేసుకోవచ్చు, అలానే హాట్ ప్యాక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఈ విధంగా మనం అరికాళ్ళు మంటలు కానీ అరికాళ్ళు ఒక్కోసారి తిమ్ముర్లు వచ్చేసి పెయిన్స్ వచ్చేస్తూ ఉంటాయి. అలానే మెడములు కూడా మనకి పగిలి బాగా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది. ఆ టైంలో ఈ విధంగా చక్కగా ఇలా ఐస్ ప్యాక్ని ఇలా అరికాళ్ళ కింద పెట్టేసి ఈ విధంగా మనం మసాజ్ చేసినట్లుగా దానిపైన ఇలాగా మనం కాపుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అరిచేతులు కూడా మనకి మంటలు కానీ తిమ్ముర్లు కానీ వేళ్ళు నొప్పులు కానీ వంట చేస్తూ ఉంటాం కాబట్టి మనకి ఎక్కువగా పెయిన్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఏళ్ళు నొప్పులుగా ఉండటం, తిమ్ముర్లుగా ఉండటం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఇలా ఐస్ ప్యాక్ లాగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. అలానే మనం హాట్ వాటర్ ఇలాగ బాగా మరిగించుకొని ఈ విధంగా ఈ ప్యాకెట్లో పోసేసి చక్కగా ఈ విధంగా హాట్ ప్యాక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఇలా హాట్ వాటర్ లాగా కూడా ఇలా హాట్ ప్యాక్ లాగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా హాట్ వాటర్ని ఇందులో పోసేసి మూత పెట్టుకొని మీకు ఎక్కడైతే బాగా పెయిన్స్ ఉన్నాయో నైట్ టైంలో ఈ విధంగా మోకాళ్ళ దగ్గర కానీ అరికాళ్ళ మంటల దగ్గర కానీ మెడుముల నొప్పుల దగ్గర కానీ అలానే మనకి ఒక్కొక్కసారి గడ్డలు కానీ పొక్కులు కానీ వచ్చాయనుకోండి, అక్కడ బాగా సల్పరంగా పెయిన్స్ వచ్చేస్తూ ఉంటుంది కదా, అక్కడ కూడా మనం ఈ విధంగా హాట్ ప్యాక్ లాగా చక్కగా ఇలా కాపుకున్నామనుకోండి మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. సో మనకి ఇలా కాపుకోవటం వల్ల పెయిన్స్ అనేది త్వరగా మనకి కొంచెం ఉపశమనం అనేది కలుగుతుందనమాట. సో ఈ విధంగా అయితే మనం ఇలా విమ్ లిక్విడ్ ప్యాకెట్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. సో ఎటువంటి డౌట్ లేకుండా యూజ్ చేసుకోవచ్చు, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.